స గ మ ద ని స ని స మగ స స గ మ ద ని స ని స మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. గట్టిగా చప్పట్లు. ఆమేన్. సగమద గమదని మదను స ధను స.
మీ అందరికీ యేసు నామములో వందనాలు. మరి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. ఎఫెసీ రాసిన పత్రిక 6వ అధ్యాయము 10వ వచనం. తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులైంది. ప్రియమైన సహోదర సహోదరులారా, మరి ఎఫెసీ ఈ పత్రిక అపోస్తలుడైన పౌలు రాస్తూ ఆ సంఘానికి రాస్తూ లాస్ట్గా 6వ అధ్యాయంలో అక్కడ తుదకు అంటే లాస్ట్గా చివరిగా మీరు తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, దేవుని యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండండి. చాలామంది బలహీనంగా ఈనాడు క్రైస్తవులు ఒక బలహీనత, ఏదో ఒక బలహీనతలో ఉంటారు, ఏదో ఒక బలహీనతలో పడిపోతా ఉన్నారు. కానీ ఇక్కడ అదే గమనించి పరిశుద్ధాత్మ ద్వారా అపోస్తలుడైన పౌలు మన సంఘానికి రాస్తూ తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. ఎలా? క్రీస్తులో బలవంతులై ఉండండి. లూకా సువార్త 4వ అధ్యాయం ఆ 14వ వచనంలో కూడా అక్కడ ఏముంటుందంటే, యేసుక్రీస్తు మరి ఆత్మ బలముతో గలిలయకు ప్రాంతానికి వెళ్ళినని వాక్యం ఉన్నది. యేసుక్రీస్తే ఆత్మ బలము చేత ఆ గలిలయ ప్రాంతానికి వెళ్ళిందంటే మనకెంత దేవుని యొక్క బలం కావాలో ఒకసారి ఆలోచన చేయండి. ఇదే అపోస్తలుడైన పౌలు మరి తిమోతికి రాస్తూ 2వ అధ్యాయంలో ఒక మాట ఇస్తాను. 2వ అధ్యాయంలో మొదటి వచనము, నా కుమారుడా క్రీస్తు యేసునందున కృపచేత బలవంతుడు కమ్ము. ఇక్కడ ఈ తిమోతికి కూడా నువ్వు క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతునిగా ఉండు. కనుక ప్రేమైన సహోదర సహోదరి, మరి నేను చెప్పే విషయం ఏంటంటే, మనం యేసుక్రీస్తులో ఒక బలము కలిగి శక్తి కలిగి ఉండాలని పరిశుద్ధాత్ముడు మరొకసారి నీతో నాతో మాట్లాడతాడు. వాక్యము చదవడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, క్రమముగా మందిరానికి వెళ్ళడం ద్వారా, ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా మనం క్రీస్తులో బలంగా ఉండగలుగుతాం. కాబట్టి బలహీనత అనేది అపవాది తీసుకొచ్చేది, బలం అనేది పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చేది. కనుక బలం లేకపోతే అదిగో సంసోను ఏం చేసిండు, బలహీనుడు అయిపోయిండు, బలం తొలగిపోయింది, కనుక సాతాను పట్టుకున్నాడు. అందుకే క్రీస్తు యేసునందున కృపచేత నీవు బలవంతుడగా ఉండుమని అంటాడు. ఇప్పుడే ప్రభా, నేను నా బలహీనత నుంచి నన్ను విడిపించండి. ప్రార్థన చేయలేని బలహీనత ఉండవచ్చు, వాక్యము చదవలేని బలహీనత ఉండవచ్చు, మందిరానికి వెళ్ళలేని బలహీనత ఉండవచ్చు. ఆ బలహీనత నుంచి నన్ను విడిపించి అయా క్రీస్తులో నన్ను బలవంతునిగా చేయి దేవా అని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృపా పరిశుద్ధాత్ముడు ఈరోజే నీకు నాకు అనుగ్రహించునుగాక. ప్రేమగల తండ్రి, నీకు వందన. ఇదిగో ప్రభువా, మరి ఎఫెసీ పత్రిక రాస్తూ అపోస్తలుడైన పౌలు, దేవా మరి నాయన తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి బలవంతులై ఉండని నా సంఘానితో మాట్లాడుతున్నావు. ఈనాడు ప్రభా, నీ శక్తిని బట్టి మేము బలము కలిగి ఉంటకు చివరి దినాల్లో మాకు సహాయం చేయండి. నీ బలము శక్తిని దయచేయండి. నీవు కూడా ప్రభువా మరి లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు అయా మరి నాయన గలిలయ ప్రాంతానికి ఆత్మ బలముతో గలిలయ ప్రాంతానికి వెళ్ళి సువార్తను ప్రకటించిన. ఈయన నీ పరిశుద్ధాత్మ బలం లేకుండా సువార్తను ప్రకటించలేము తండ్రి. ఇదిగో క్రీస్తు యేసునందు కృపచేత నీవు బలవంతుడు కమ్మని అయా మరి తిమోతికి రాస్తున్నాడు తండ్రి. అటువంటి బలము శక్తిని నాకును ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలకు ఈరోజు నూతన బలము, నూతన శక్తిని అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.